హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. సండే అంటే స్పెషల్ ఉండాలి కదా మరి. ఈ సండే నేను చేసిన ప్రాసెస్లో చికెన్ ఫ్రై పులావ్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి నా స్టైల్లో చూసేయండి. పచ్చిమిర్చి, టమాటో తీసుకున్నాను నేను ఇక్కడ. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట ఈ రకంగా. మరి ఫైన్ పేస్ట్ అని ఏం లేదు, నార్మల్గా పట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఇంకా ఫ్రైకి అండ్ రైస్కి రెండు పాత్రలు మనము డేక్షలు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత జీలకర్రతో పాటు బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనము పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఈ రైస్కి అదే ఇంపార్టెంట్ అనమాట. చూసి వేసుకోండి స్పైసీకి తగ్గట్టుగా. వేసుకున్న తర్వాత కొంచెం బ్రౌనిష్ అయిన తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఈ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చివాసన పోయిన తర్వాత వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి కాసేపు దాన్ని పచ్చివాసన పోయే వరకు దాన్ని మగ్గనివ్వాలి. మంచిగా దాని ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గని చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఈలోపు కొంచెం మగ్గనిచ్చి దాన్ని నేను చికెన్ కూడా సైడ్కి ఫ్రై చేస్తున్నా కాబట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే చాలా స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది చికెన్కి అయితే. తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం మగ్గనివ్వాలి. టమాటా ముక్కల్ని మగ్గిన తర్వాత మనం చికెన్ వేసుకుందాము. ఈలోపు మన మసాలా అనేది కొంచెం మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గింది కాబట్టి మనం దీంట్లో కొంచెం కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పెరుగు అండ్ బిర్యానీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బిర్యానీ మసాలా పౌడర్ ఏం వేయలేదు. అది కొంచెం అది ఆల్రెడీ ఆయిల్ పైకి వచ్చి అది పచ్చివాసన పోయే వరకు వేగింది కాబట్టి ఇప్పుడు మనం పెరుగు వేసుకోవాలి. వేసుకొని కొంచెం దాన్ని మగ్గనివ్వాలి. ఉప్పు, కారము చూసుకుంటూ వేసుకోండి. కారం అయితే ఇప్పుడే వేసాము, కానీ ఉప్పు అయితే ఫస్ట్ నుండి ఆనియన్స్ వేగినప్పటి నుండి వేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నాకైతే డిష్లలో ఏ డిష్ చేసినా సరే కరివేపాకు పైనుండి కొత్తిమీర వేసినప్పుడు చాలా ఇష్టము. ఆ స్మెల్, టేస్ట్ కూడా నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, నాకు తినాలనిపిస్తుంది. ఎంబటే అంత నోరు ఊరిపోతూ ఉంటుంది.
తర్వాత కర్రీలో దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఈ టమాటోస్ మగ్గినాయి కదా, ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ని దీంట్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత నేనైతే ఒక కేజీ చికెన్ ఫ్రై చేస్తున్నాను. దీన్ని కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా వాటర్ వచ్చేస్తే మనకు అంతా కలగలిపి దాన్ని మగ్గనివ్వాలి. తర్వాత రైస్ దగ్గరికి వచ్చినాం కదా, ఆ పెరుగు అనేది కొంచెం మంచిగా అది ఉడికిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. సేమ్ మనం బగారా రైస్కి ఎట్లా వేసుకుంటాం, 2 గ్లాసులకి 4 గ్లాసులు లేదా 3.5 గ్లాసెస్ అలా వేసుకుంటాం. బాస్మతి రైస్కి అయితే 3.5 సరిపోతుంది, నానిన బియ్యానికి 3.5 సరిపోతుంది. కొన్నిటికేమో కొన్ని రైస్ని బట్టి ఉంటుంది, కొన్నిటికి 2 గ్లాసులకు 4 గ్లాసులు పక్కా వేసుకోవాల్సి వస్తుంది. అట్లా నేనైతే 3.5 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తాను, నానిన బియ్యం కాబట్టి. తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను, లెమన్ డ్రాప్స్ యాడ్ చేస్తున్నాను. అన్నం అనేది పొల్లు పొల్లుగా పొడి పొడిగా రావటానికి మనం నెయ్యిని పోపులో కూడా వేసుకోవచ్చు. నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను. తర్వాత అది మంచిగా ఉడుకుతుంది. ఇక్కడ చికెన్లో చూడండి ఎంత వాటర్ వచ్చినాయో. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఉప్పు, కారము, జీలకర్ర, ధనియా పౌడర్ అన్నీ వేసుకున్నాము. మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా మనకు రెడీ అయిపోయింది. నేను మొన్న చేశాను, ఈరోజు షేర్ చేస్తున్నాను, సండే స్పెషల్ కాబట్టి. మా హస్బెండ్ ఇంకా మా పిల్లలు అయితే ట్యూషన్ నుండి వచ్చేసారు. రైస్ చూడండి నోరు ఊరిపోతుంది కదా, ఎంత బయట మనకి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఈ విధంగానే రైస్ చేసి పైన ఆ ఫ్రై చేసినాం కదా ఇప్పుడు మనం చికెన్, అది పెట్టేసి ఇస్తారు. నేను లాస్ట్లో ప్లేట్ సర్వ్ చేసిన, అది కూడా చూపిస్తాను మీకు. కరివేపాకు, కొత్తిమీర మళ్ళీ వేసుకుంటున్నాను. ఈ స్టైల్లో నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీలాగా కావాలంటే ఒక్క ఆనియన్ దగ్గర 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి పోపులో. చూడండి ఎమ్మీ ఎమ్మీగా మనకి రైస్ అండ్ ఫ్రై రెడీ అయిపోయింది. Onions, lemon and curd ready పెట్టేసుకున్న. ప్లేట్ని అయితే ఈ విధంగా సర్వ్ చేసుకున్న సింపుల్గా. పిల్లలు మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా తినేసిర్రు. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది.
అది పైన థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు కదా, మనం
తప్పకుండా ఈరోజు మీరు నైట్ ఇది ప్రిపేర్ చేయండి, మీకు నచ్చితే కనుక. ఇది ఫ్రెండ్స్ ఈ ఫ్రైని మనకు దాని మీద పెట్టేసి ఇస్తారు రెస్టారెంట్లో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ట్రై చేసి కామెంట్ చేయండి.